అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారికి ఆగస్టు 27, 28, 29, 30 ఈ 4 రోజులు మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తెలుసుకోబోతున్నామండి. మరి మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేయండి. అలాగే ఈరోజు ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా
వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఈ రోజున మీరు వినబోతున్నటువంటి ఈ విషయాలన్నీ కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మోటివేషనల్గా కూడా ఉంటాయి. మీ మనసులో ఉన్నటువంటి గాయాల గురించి ఎవరికీ కూడా మీకు పెద్దగా అంటే ఎవరికీ చెప్పుకోవడం ఇష్టం ఉండదనమాట. మీకు జరిగినటువంటి అన్యాయాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీలో ఒక అద్భుతమైనటువంటి గుణం ఉంటుందండి. ఎవరితో కూడా తగాదాలు పెట్టుకోరు. అలాగే అందరినీ కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్ళడం కానీ, అదే గుణాన్ని మీరు బలహీనతగా కొంతమంది వ్యక్తులు చూస్తూ ఉన్నప్పటికీ, మీ మంచితనాన్ని వాడుకొని మిమ్మల్ని వదిలేసినప్పటికీ కూడా మీరు ఏమీ చేయనటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉన్నాయి. న్యాయం కోసం మీరు ఎంత దాకైనా వెళ్తారు. అలాగే ఎన్ని పరిస్థితులనైనా ఎదుర్కొనేటటువంటి సామర్థ్యం మీకు ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ రాశి బలమంతా కూడా ఏంటంటే మీలో ఉన్నటువంటి మంచితనమేనండి. సమతుల్యతతో అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి మీరు ఆలోచిస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ఏంటంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎక్కువగా మీకు కొంచెం అంటే నష్టాలు కలిగించేటటువంటి దిశగా ఉంటాయన్నమాట. అంటే కొన్ని విషయాలు మీకు బాగున్నప్పటికీ కొన్ని విషయాలు ఏంటంటే ఎప్పుడూ కూడా మీకు కొన్ని ఆటంకాలు ఎక్కువగా, అంటే ఒక పని మేము ఈరోజు చేయబోతున్నాము, చేయాలి అని చెప్పి అనుకున్నటువంటి ప్రతిసారి కూడా ఏంటంటే ఏదో ఒక విధంగా గందరగోళమైనటువంటి పరిస్థితులు ఎదురవడం, మీరు అనుకున్నటువంటి పనిలో కొంచెం ఎక్కువగా అంటే లేట్ అవ్వడం జరుగుతూ ఉందన్నమాట. అయితే దానికి తగినటువంటి పరిష్కారం కూడా మీకు దొరకక చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే ఇంకొక విషయం ఏమిటంటే మీరు మంచిగా ధర్మ మార్గంలో ఉంటారు. అధర్మం అనేది ఎప్పుడూ కూడా మీరు అవలంబించరు. అధర్మంలో ఉన్న వాళ్ళను చూసినా కూడా మీరు పెద్దగా ఇష్టపడరు. వాళ్ళను మీ ద్వారా అంటే ఏది కూడా సహాయం చేయడానికి మీరు పెద్దగా ఇష్టపడరు అనమాట. మీరు అందరినీ కలుపుకోవాలని చెప్పి ప్రయత్నిస్తే కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని కొంచెం ఏదో ఒక విధంగా ఇబ్బందులు గురి చేసే విధంగా చేస్తూ ఉంటారు. మీ మంచి మనసును వాడుకొని మిమ్మల్ని వెనక్కి నెట్టినటువంటి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కానీ వినండి, మీరు పడినటువంటి ప్రతి అవమానం మిమ్మల్ని మరింత ఎక్కువగా బలంగా చేసేలా నిలుపుతుంది. మీకు జరిగినటువంటి ప్రతి అన్యాయం మీలో ఒక నిప్పు రాజేసింది. ఆ నిప్పే మీ యొక్క ఆత్మవిశ్వాసం. మీరు ఎదుర్కొనేటటువంటి మోసాలు, కుట్రలు మిమ్మల్ని బలమైనటువంటి వారిగా తీర్చిదిద్దాయి. అయితే ఇది మీ సమయం, మీ న్యాయబుద్ధి, మీ సమతుల్యం, మీ దయ, మీ సహనం ఇవన్నీ కలిపి మిమ్మల్ని మహోన్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్ళబోతున్నాయి. మీ అద్భుతమైనటువంటి శక్తుల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీ పెద్ద శక్తి సమతుల్యం ఎవరూ చేయలేనటువంటి గొప్ప పనులు మీరు చేస్తారు. అంటే రెండు వైపులా కూడా ఏంటంటే న్యాయం ఉండేటట్లుగా ప్రవర్తిస్తారనమాట. అంటే ఎప్పుడైనా కానీ సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే మీ నిర్ణయాలు ఫెయిల్ అవుతూ ఉంటాయండి. అయితే కొన్ని విషయాలు ఏంటంటే అంటే న్యాయపరంగా కావచ్చు, లేదంటే ఇంకా ఏదైనా అంటే కొన్ని రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా ఇటువంటి విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి రోజులుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఆలోచించేటటువంటి నిర్ణయాలు, తీసుకునేటటువంటి ప్రతి ఒక్క నిర్ణయాలు కూడా మీకు మంచి లాభాల బాట అయితే కనిపిస్తున్నాయి. అలాగే మిమ్మల్ని మంచి స్థాయికి తీసుకువెళ్ళే విధంగా సాహిత్యం, చిత్రకళ, అలంకరణ, ఫ్యాషన్ డిజైనింగ్ వీటిలో మీకున్నటువంటి అన్ని విషయాల్లో కూడా మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా చక్కగా ఈ 4 రోజుల్లో మీకు మరిన్ని లాభాలు అయితే కనపరుస్తున్నాయండి. అంతేకాకుండా మీకు సంగీతం అంటే చాలా ఎక్కువగా ఇష్టం అన్నమాట ఈ రాశి వారికి. అంటే ఏదైనా కానీ సంగీత ప్రియులనే చెప్పుకోవచ్చు. అలాగే మీరు మీ యొక్క సంబంధాలు కాపాడుకుంటూ మంచి నైపుణ్యంతో గొడవలకు దూరంగా ఉంటూ ఉంటారండి. అలాగే ఒక మంచిగా అంటే మీడియేటర్గా కూడా మీరు ఎక్కడా కూడా ఉండకుండా ప్రతి ఒక్కరికి కూడా సమానమైనటువంటి న్యాయం ఉండాలని చెప్పి అందరికీ కూడా మంచి మాటలు చెబుతారు. మంచిని మాత్రమే ఎక్కువగా ప్రేమిస్తారు. మీ నిజమైనటువంటి ఆత్మను మీరు ఎక్కడా కూడా కోల్పోరండి. అవసరమైతే మీరు ఏదైనా కానీ కష్టాన్నైనా ఎదుర్కొంటారేమో కానీ మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కానీ అంటే మీకున్నటువంటి నిజాయితీని మాత్రం ఎక్కడా కూడా వదులుకోరు. అలాగే కొన్నిసార్లు మీకోసం మీరు కొంచెం కఠినంగా కూడా నిలబడాల్సి వస్తుందండి. మీ ఆత్మగౌరవం మీద ఎవరూ నడవకుండా మీరు చూసుకుంటారు. అయితే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పరిహారం ఉందండి. అదేంటంటే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని మీరు ఆరాధించండి. తెల్లని పుష్పాలు అమ్మవారికి సమర్పించండి. అయితే ఆర్థిక సమస్యలు మీకు ఏదైతే ఇబ్బందిగా ఉంటాయో ఆ ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం మీరు చూస్తారు. అలాగే గుర్తుంచుకోండి, మీరు సామాన్యులు కారు. ఒక న్యాయవాది, ఒక కళాకారుడు, ఒక నాయకుడు, ఒక శాంతి దూతలాగా మీరు ఉంటారనమాట. మీరు పడినటువంటి ప్రతి కష్టం మిమ్మల్ని చెక్కినటువంటి ఒక అంటే ఒక శిలి ఏ విధంగా అయితే చెక్కుతాడో అలా ఒక మంచి శిల్పంలాగా మీరు తీర్చిదిద్దుతారు. అలాగే మీరు మీ విజయాన్ని చూసి ఎక్కడా కూడా ఉప్పొంగిపోరు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళే మీ విజయానికి సాక్షులు అవుతారు. అలాగే మీ యొక్క ప్రయాణం ఎలా ఉంటుందంటే అండి, ఒక నదిలాగా ఉంటుంది. అంటే అడ్డుగా వచ్చినటువంటి రాళ్లను తొలగించుకుంటూ చక్కగా మీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది మీ సమయం. అలాగే మీకు ఈ 4 రోజులు వచ్చినంత అదృష్టం, అనుకూలత ఎక్కడా కూడా రాదనే చెప్పుకోవచ్చు. అయితే ఈ 4 రోజులు మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఒక కొత్త వెలుగును చూసామా అన్నట్లుగా ఈ 4 రోజులు మీకు అనిపిస్తుంది. మీ మనసులో ఉన్నటువంటి భారం, ఆందోళనలు క్రమంగా కూడా తొలగిపోయినట్లుగా మీరు భావిస్తారు. మీరు కష్టపడి చేసినటువంటి పనులకు ఫలితం అనేది కనపడడం మొదలవుతుందనమాట. ముఖ్యంగా చూసినట్లయితే ఆర్థికపరమైనటువంటి మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. చేతిలో డబ్బు కొరత అనేది లేకుండా చక్కగా అంటే అవసరాలకు సరిపడా డబ్బు అనేది ఉంటుందన్నమాట. అలాగే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. మీరు చెప్పినటువంటి మాటే వినాలని చెప్పి మీ చుట్టూ ఉన్న వారిని కూడా కోరుకుంటారు. ఇక ఇది మీలో ఉన్నటువంటి సమతుల్యత అనే చెప్పుకోవచ్చు. న్యాయాన్ని అలాగే మంచి ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు కాబట్టి మీ చుట్టూ ఉన్నవారు కూడా అలాగే ఉండాలని చెప్పి కోరుకోవడంలో పెద్ద వింతేమీ లేదు. అయితే ఈ 4 రోజుల్లో అదృష్టం అనేది మీ పక్షాన ఉంటుంది. వృత్తిపరంగా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు చేస్తున్నటువంటి ఏ శ్రమకైతే గుర్తింపు రావడం లేదని చెప్పి భావించారో ఆ శ్రమకే మీకు మంచి గుర్తింపు వస్తుందండి. కొంతకాలంగా మీరు ఏదైతే అంటే కష్టాలు సమస్యలు మీద పడిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే ఆ యొక్క కారు మబ్బుల నుండి మీరు బయటపడినట్లే అనుకోవచ్చు. కుటుంబంలో కూడా ముఖ్యంగా మీ జీవితంలో ఉన్నటువంటి ఒక మహిళ అంటే అక్క కావచ్చు, భార్య, కూతురు ఇలా ఎవరైనా కావచ్చు, వారి వలన వారి ఆశీస్సులు వారి అదృష్టాన్ని మీకు తోడవబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే ఇంట్లో వారి యొక్క ప్రతి ఒక్క సూచన, వారు ఇచ్చేటటువంటి ప్రతి నిర్ణయం కూడా మీరు గౌరవించబడితే తప్పకుండా మీకైతే వారి ద్వారా మంచి జరుగుతుంది. ధైర్యంగా మీరు ముందడుగు వేయండి. మీరు తీసుకొచ్చేటటువంటి చిన్న విజయాలే పెద్ద విజయాలకు దారితీస్తాయి. గుర్తుంచుకోండి, కాలం మారిపోబోతుంది. మీ కృషి ఎప్పటికీ కూడా వృధా కాదండి. ఈ రోజులు మీకు తప్పకుండా ఏంటనేది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే మీకు ప్రత్యేకమైనటువంటి శుభ ప్రభావాలను ఈ 4 రోజుల్లో కూడా మీరు తీసుకురావడం చూస్తారు. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. ధనానికైతే ఎక్కడా కూడా ఎటువంటి కొరత లేకుండా మీ యొక్క ఆత్మవిశ్వాసం మరింత రెట్టింపు అయ్యేలాగా ఉంటుంది. ఇప్పటి వరకు నిలిచిపోయినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ముందుకు కదిలేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక స్థితిలో అయితే బ్రహ్మాండమైనటువంటి ఊహించని మార్పులు అయితే కలగబోతున్నాయి. ఇంట్లో ధన సంబంధమైనటువంటి అడ్డంకులు తొలగిపోయి చక్కగా మీకైతే లాభాలు వస్తాయి. అలాగే ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు ఈ 4 రోజుల్లో కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు అయితే వస్తాయి. కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒప్పందం కూడా ఈ 4 రోజుల్లో సానుకూలంగా ముగిసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుండి మంచి లాభం వస్తుంది. అలాగే ప్రమోషన్ కానీ జీత పెంపు విషయాలపై శుభవార్తలు వింటారు. కుటుంబ విషయాల్లో కూడా మీకు శాంతి, ఆనందం కలిగేటటువంటి రోజులు అనమాట. ఇంట్లో పెద్దల యొక్క ఆశీర్వాదం మీకు దక్కుతుంది. ప్రత్యేకంగా తల్లి లేదా ఒక స్త్రీ యొక్క అనుగ్రహం వలన మీకైతే అదృష్టం మరింత ఎక్కువగా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు కూడా తొలగిపోయి మీ యొక్క అనుబంధం మరింత బలపడుతుంది. అలాగే పిల్లల విషయంలో కూడా సంతోషకరమైనటువంటి గొప్ప వార్తలు వినేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. మీకు వచ్చేటటువంటి పెద్ద సమస్యలు అయితే ఈ 4 రోజులు ఎక్కడా కనిపించడం లేదు. ఒత్తిడి తగ్గడానికి ప్రాణాయామం, యోగా లాంటివి చేయడం మంచిది. కొద్దిగా అలసట ఉన్నప్పటికీ మిగతా విషయాలు అయితే సాఫీగా ఉంటాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ 4 రోజుల్లో మీకు లక్ష్మీదేవి కానీ దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు మరింత ఎక్కువగా శుభ ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఏదైనా పసుపు రంగులో ఉండేటటువంటి వస్తువులను దానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. అలాగే పేదవాళ్లకు ఆహారం, వస్త్రదానం చేయడం వల్ల కూడా మీ జీవితంలో మరింత శాంతి, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ 4 రోజుల్లో మీకు ఎంతో శుభప్రదంగా కొనసాగడానికి మీరు తప్పకుండా ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మరీ ముఖ్యంగా. అలాగే మీరు గ్రహాల యొక్క దోషాలు ఎటువంటివి కూడా మీ మీద ప్రభావం చూపకుండా ఉండడానికి తప్పకుండా కాకికి కానీ కుక్కకు కానీ ఆహారం పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల యొక్క అనుగ్రహం పొందేందుకై శని భగవానుడి యొక్క అనుగ్రహం, ముఖ్యంగా గ్రహాల యొక్క అనుకూలతకు, అలాగే మీకున్నటువంటి దోషాలు తొలగిపోవడానికి ముఖ్యంగా శని భగవానుడి యొక్క అనుగ్రహానికి కూడా మీరు పాత్రులు కావాలి అనుకుంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహం కోసం మీరు స్వామివారికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకోవడం మరింత ఎక్కువగా మీకు కలిసి వచ్చే విధంగా ఉంటుందండి. అలాగే మీకున్నటువంటి దోషాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా ఒక్కొక్కటిగా తొలగిపోవడం, మీరు అంచెలంచెలుగా మీకు బాగా అభివృద్ధి పరంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విషయాల్లోనూ మీరు మంచిగా, అంటే ఒకటి మనం పాజిటివ్గా అనుకున్నా కూడా అవి నెగిటివ్గా అయిపోతుంది, మాకు ఏది కూడా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతుండే వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో మీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా మీరైతే బయటపడేందుకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ 4 రోజులు కొంచెం జాగ్రత్తగా కొంతమంది వ్యక్తుల పట్ల కూడా కొంచెం జాగ్రత్తనైతే వహించడం మంచిది. అంటే ఎవరైతే మీ మీద కుళ్ళు కుతంత్రాలు ఏర్పడుకున్నటువంటి ఆ మనుషులు ఉన్నారో వాళ్ళను కొంచెం దూరం పెట్టడం మంచిదండి. అలాగే ఈ రాశి వారికి ఐశ్వర్యం, ఆనందం, సృజనాత్మకత మరింత ఎక్కువగా పెరగబోతుంది. మీరు చేసేటటువంటి పనుల్లో ప్రత్యేకమైనటువంటి కాంతి, ఆకర్షణ కనిపిస్తుంది. ముఖ్యంగా కళారంగంలో ఉన్నవారికి, బిజినెస్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. అలాగే మీ ఆలోచనలతో, మీ మాటలతో ఇతరులను కూడా ఆకట్టుకొని ముందుకు తీసుకువెళ్తారండి. ఆర్థిక పరంగా కూడా మీకు ఈ రాశి వారికి మంచిగా మంచి ఫలితాలు అయితే వస్తాయి. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి కూడా ఈ 4 రోజుల్లో కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. స్నేహితులు కానీ దగ్గర వ్యక్తి ద్వారా ఊహించినటువంటి ఆర్థిక సహాయం కూడా రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే కొత్త కస్టమర్లు చేరడం, ఒప్పందాలు కుదరడం వంటివి కూడా జరుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు కూడా మంచి శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ విషయాల్లో మీకు సంతోషం కూడా ఎక్కువగా ఉంటుందండి. దూరంగా ఉన్నటువంటి బంధువుల నుండి సంతోషకరమైనటువంటి సమాచారాలు రావచ్చు. దాంపత్య జీవితం కూడా అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి కొత్త పరిచయాలు ఏర్పడి శుభకార్యాలపై మంచిగా ఉంటుంది. పిల్లల విషయంలో కూడా మంచి మార్పులు కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ రాశి వారికి మరింత ఎక్కువగా అంటే ఒక కొత్త ఉత్సాహం ఏర్పడుతుంది. అలాగే మీరు ఏదైనా కానీ క్రమం తప్పకుండా మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి, ఆధ్యాత్మిక పరంగా మంచి విషయాలను తెలుసుకోవడానికి మీకు మంచి 4 రోజులు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అంటే ఏదైనా కొత్తగా తెలుసుకోవడానికి కానీ లేదంటే ఇటువంటివి చేయడానికి మీకు బాగుంటుంది. అలాగే సాయంత్రం సమయానికి దీపారాధన చేసి తెల్లని పుష్పాలతో అమ్మవారికి తప్పకుండా పూజ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే శనివారం నాడు శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. శని క్రమశిక్షణ, శ్రమ, సహనం, నిజాయితీకి ప్రతీక అని అంటారు. కాబట్టి రాశివారికి గ్రహ ప్రభావం అనేది మరింత ఎక్కువగా మీకు అనుకూలంగా మారడానికి మీరు తప్పకుండా శని భగవానుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. అలాగే మీరు ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని కూడా ప్రతినిత్యం జపిస్తూ ఉండండి. ఎందుకంటే మీకు ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది కూడా సంపూర్ణంగా కనిపిస్తుంది. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఉద్యోగంలోనూ అలాగే ఒత్తిడి కానీ లేదంటే మీ మానసికమైనటువంటి అధైర్యం కానీ, అలాగే మీలో ఏర్పడేటటువంటి భయాలు కానీ ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. అనుకోనటువంటి ఖర్చులు కూడా కొంచెం కొంచెం మీకు ఎదురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి 4 రోజులు కొంచెం ఖర్చులు తగ్గించుకోండి. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. విద్యార్థులకు శని శ్రమను పరీక్షిస్తాడు కాబట్టి మీరు ఎంతగా శ్రమిస్తే అంత మంచి ఫలితాలు మీకు వస్తాయి. అలాగే కాన్సన్ట్రేషన్ పెంచుకుంటే పరీక్షలో, చదువులో విజయాలు కూడా ఖచ్చితంగా ఖాయమవుతాయి. గురువుల ఆశీర్వాదం మీకు బలంగా పనిచేస్తుంది. కుటుంబ విషయాల్లో కూడా మీరు కొత్తగా ఏదైనా కానీ విషయాలను వారితో షేర్ చేసుకోవడం, వారు అందుకు అంగీకారం తెలపడం, ఇటువంటివన్నీ కూడా మీరు మరింత ఎక్కువగా మీలో ఉత్సాహాన్ని నింపుతాయి. పెద్దల యొక్క సలహాలు కూడా మీకు బాగా బలంగా మారుతాయి. వారి యొక్క ఆశీస్సులు, సమస్యలు అన్నీ కూడా సాఫీగా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే మీరు నల్ల నువ్వులను కూడా ఎవరికైనా కానీ అంటే దానంగా ఇవ్వడం కానీ, నల్ల వస్త్రాలు దానం చేయడం కూడా శ్రేయస్కరం. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం కూడా బాగా ఉంటుంది మీకు. అలాగే మీలో ఉన్నటువంటి మీకు తెలియనటువంటి కొత్త ఉత్సాహం అనేది బాగా మీకు ఏర్పడుతుందన్నమాట. అలాగే భగవంతుడు మిమ్మల్ని అన్ని వేళలా కూడా ఎక్కడా కూడా మీకు ఎటువంటి బాధలు లేకుండా, ఏదైనా బాధ వస్తున్నా, సమస్య వస్తున్నా కూడా అది చాలా ఈజీగా మారడానికి ఉపయోగపడేలాగా దైవానుగ్రహం అనేది తోడవుతుంది. ఈ విధంగా అయితే మీ యొక్క ఆలోచనల్లోనూ అలాగే మీరు చేస్తున్నటువంటి పనుల్లోనూ మంచి మార్పులు వస్తాయండి. మీరు తప్పకుండా ఈ 4 రోజుల్లో దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కానీ శివాలయాన్ని కానీ సందర్శించడం వల్ల మరింత శ్రేయస్కరమనే చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే ఈ 4 రోజుల్లో మీకున్నటువంటి చక్కగా కొన్ని అవకాశాలు రాబోతున్నాయి. మంచి శుభవార్తలు వినబోతున్నారు. అలాగే మీరు జీవితంలో ఎనలేనటువంటి మార్పులను చూడబోతున్నారు. అలాగే కొంత మీకు పాత దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, ఏదైనా మీ నుండి దూరమైనటువంటి కొత్త కొత్త వ్యక్తుల పరిచయాలు ఏమవుతాయంటే అండి, మీ ద్వారా దూరమైనటువంటి పాత బంధువులు కానీ మిత్రులు కానీ వారు మరలా మీకు దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. అంటే వారితో మాట్లాడడం వలన కోల్పోయినటువంటి పాత బంధాలను, మిత్రులను మరలా తిరిగి మీ జీవితంలోకి స్వాగతించేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
తెలుసుకున్నారు కదండి, మరొక వీడియోలో కలుసుకుందాం.